నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, ఖమ్మం TV. జర్నలిస్టుల సంక్షేమానికి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కట్టుబడి ఉంది అని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. జర్నలిస్టులు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న అక్రిడిటేషన్ పత్రాలు, ఆరోగ్య పత్రాలు, ఇళ్ల స్థలాలు, నిర్మాణం వంటి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం TUWJ - IJU ఖమ్మం జిల్లా నాలుగవ మహాసభ వైరా పట్టణంలో అంగరంగ వైభవంగా ముగిసింది. సంఘం జిల్లా అధ్యక్షులు వనం వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన సభలో సంఘం రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు విరాహత్ అలీ, రామ్ నారాయణ మాట్లాడుతూ టీడబ్ల్యూ TUWJ దేశవ్యాప్తంగా గుర్తింపు కలిగిన సంఘమని, సంఘం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, విజయాలు సాధించామన్నారు. సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి, వైరా ఎమ్మెల్యే రామదాసు మాట్లాడుతూ తమ విజయంలో జర్నలిస్టుల పాత్ర చాలా కీలకమన్నారు. అనంతరం TUWJ నూతన కార్యవర్గ అధ్యక్షులుగా ఏనుగు వెంకటేశ్వరరావుతో, మైసా పాపారావుతో పాటు నూతన కార్యవర్గం, అనుబంధ సంఘాలను ప్రతినిధులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మహాసభను సంఘం జాతీయ, రాష్ట్ర, జిల్లా, ఖమ్మం నగర, వైరాపట్నం నాయకులు మాటేటి వేణుగోపాల్, నరవనేని వెంకట్రావు, తాలూరి మురళీకృష్ణ, సామినేని మామిడాల భూపాల్, కనకం సైదులు తదితరులు, జనార్దన్, ఖమ్మం టీవీ, జబర్దస్త్ టీవీ శ్రీనివాస్ తదితరులు పర్యవేక్షించారు.
లక్షల సమస్యలు ఉంటాయి. మన వ్యక్తిగత సమస్యలు, మన వృత్తి సమస్యలు, ఆక్యుపేషనల్ హజార్డ్స్ మనం ఛేదించుకుంటూనే మీ వృత్తిలో మీకు వచ్చే ఆటంకాలు, నా మీద ఏదైనా వార్తలు వస్తే నా నా యొక్క ప్రతీకారానికి మీరు బలైపోవచ్చు. చూస్తున్నారు కొంతమంది శాండ్ లారీలతోటి విలేకరులను దొక్కించిన వాళ్ళు, లేదు ఆ యొక్క దురాఘాతాలకి ఆటంకం కలుగుతూ ఉంటే మనుషుల్నే లేపేసిన వాళ్ళు. అయినా సరే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం మన కొన్ని ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ వ్యవస్థను మట్టికి నిలబెట్టాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మనం కూడా వీలైన కాడికి భగవంతుడు ఇచ్చిన శక్తి మేరకి మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అవకాశాన్ని న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఎంతవరకు వీలైతే అంతవరకు నిక్కచ్చిగా, నిజాయితీగా ఉంటే ఆఖరికి విజయం మనదే అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. రాష్ట్ర అధ్యక్షులు చెప్పారు రెండు మూడు సమస్యలు, అవి పెద్ద సమస్యలే కాదు నాకు తెలిసి. కాబట్టి ఇప్పుడు ఐఎన్టీఆర్ మంత్రి గారు వస్తారు కాబట్టి మీ సభలో మీరు కరెక్ట్గా చెప్పండి. నేను కూడా ఆయన గారితో మాట్లాడతా. హెల్త్ కార్డులు కావచ్చు, లేదు హౌస్ సైట్స్ కావచ్చు, ఇంకా మిగిలిపోయినటువంటి అగ్రిగేషన్ సమస్యలు కావచ్చు. అధ్యక్షులు వారు నేను మీ శ్రీనివాస రెడ్డి గారితో, మంత్రి గారితో, ఇద్దరు శ్రీనివాస రెడ్డి ఇద్దరికీ చెప్పి మీ రాతల వల్ల, మీ చేతల వల్ల రేపు రాబోయే కొద్ది రోజుల్లో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా భద్రాచలం దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం. అదేవిధంగా సంవత్సరాన పూర్తి చేసి ఖమ్మం జిల్లాని సస్యశ్యామలం చేసే మార్గం. అదేవిధంగా భద్రాద్రి మీదుగా కిరణ్లోనికి రైల్వే లైన్ వీలైతే ఆ రాముడు దయదలిస్తే మీరు సహకరిస్తే మేము పనికి మాలిన అందరం రాజకీయం చేసి ఎక్కడ దాకా పోయినాం. మీలో కూడా అటువంటి వాడు ఉండొచ్చు కదా. అంటే మీకు భగవంతుడు ఈ వృత్తి కల్పించాడు, దానికి న్యాయం చేయండి. మీ దానికి న్యాయం చేయటం అంటే ప్రజలకి న్యాయం చేయండి, మీరు పుట్టిన ఈ ప్రాంతానికి న్యాయం చేయండి, ఈ జిల్లాకి న్యాయం చేయండి. అధ్యక్షులు గారితో మాట్లాడతా, తర్వాత కార్యదర్శి రామనాయుడు గారితో మాట్లాడతా.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర నాయకులు నరవనేని వెంకట్రావు గారిని వేదిక మీదకు రావాలి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. ఖమ్మం నుంచి వచ్చినటువంటి అన్ని పత్రికలు, అన్ని.
సభకు నమస్కారం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఖమ్మం జిల్లా నాలుగవ సభ మహాసభకు విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you.
ఆ. మ- బాబాయ్ మంత్రి గారు కూడా పెద్దనే అన్నారు, నువ్వు పెద్దోడే ఇక. వాడికి కళ్ళే కనపడవు.
గారికి, మా రాష్ట్ర యూనియన్ యంగ్ డైనమిక్ విరాట్ అలీ గారు, రాష్ట్ర యూనియన్ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి కె రామారాయణ గారికి మరియు రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, మా జర్నలిస్ట్ మిత్రులకి, కాంగ్రెస్ నాయకులు సాధు రమేష్ రెడ్డి గారికి.
నాలుగో మహాసభలను మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ముఖ్య అతిథిగా మన రాష్ట్ర సమాచార శాఖ మంత్రి, మన జిల్లా ముద్దుబిడ్డ, రెవెన్యూ మంత్రి, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి వనం వెంకటేశ్వర గారికి, రాష్ట్ర అధ్యక్షులు విహార్ అలీ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ జయపాల్ గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి మా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వనం వెంకటేశ్వర గారికి, ఏ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మురారి గారికి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వేణు గారికి, మాటేటి వేణు గారికి, కొత్తగూడెం జిల్లా అధ్యక్ష అధ్యక్షులు ఈమంది ఉదయ్ గారికి, కార్యదర్శి ఆనంద్ గారికి, అదేవిధంగా నేషనల్ కౌన్సిల్ సభ్యులు రామారావు గారికి, ఆంధ్రజ్యోతి రామారావు గారికి, అదేవిధంగా ఖమ్మం జిల్లా సీనియర్ జర్నలిస్టు మన జిల్లా ఆంధ్రజ్యోతి బ్యూరో వెంకటరావు గారికి, ఆంధ్రప్రభ బ్యూరో పాపారావు గారికి, అదేవిధంగా టెన్ టీవీ సైదులు గారికి, సాక్షి టీవీ
జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కావాలన్నా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవ్వాల్సి ఇవ్వాల్సి ఉంటుంది.
నారాయణ గారు వివరించారు. మళ్ళీ నేను వాటిని లోతుగా వివరించాను, కానీ కొంచెం ఒక పద్నాలుగేళ్ల నుండి నేను ఈ యూనియన్కి ప్రధాన బాధ్యులుగా ఉన్నా కనుక టచ్ చేసుకుంటూ పోతే మళ్ళీ ఏంటంటే వారు చాలా డీటెయిల్గా చెప్పారు. నిజంగా ఇవాళ అనుభవం మనకు ఆశ్చర్యము ఎక్కడ కలుగుతుందంటే, నాకే కాదు మా సంఘంలో పద్నాలుగు వేల మందికి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ సంఘ
స్పష్టంగా మీకు చెప్పేది, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ Monday Tuesday first meeting accreditation కార్డుల మీద మనం కూర్చుంటాం. అక్రిడేషన్ కార్డు వన్ మీటింగ్ టూ మీటింగ్స్ మీరు కన్వీనియన్స్ అయితే ఇమీడియట్లీగా రేపు మీకు సంబంధించిన health card subject sort out చేస్తాం. కోర్ గ్రూప్ లో మనం ఇన్నర్గా కూర్చున్నప్పుడు థర్డ్ పాయింట్ కూడా డిస్కస్ చేస్తామని మీడియా సోదరులు, రాష్ట్ర అధ్యక్షులు TUWJ అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గానికి, జిల్లా అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యులకి, మిగతా నా కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున, అధికారంలో లేనినాడు ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా నన్ను మీ భుజాల మీద వేసుకొని తిప్పారు. అధికారం ఉంది, అదృష్టవశాత్తు నేను ఈ శాఖకే మంత్రిగా ఉన్నాను కాబట్టి మిమ్మల్ని ఎవరిని కూడా ఏ నిమిషం కూడా మర్చిపోను, విస్మరించనని కూడా ఈ వేదిక ద్వారా మరొక్కసారి నా సభ్యులు, నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.